SumanShetty గారు మాత్రం ఈ వీక్ ఎలిమినేషన్ ఆమెని ఏమన్నంటే సంజనా గారిని భలే చేసిండు. ఆ నాకు బాగా నచ్చింది. తొక్కలో కెప్టెన్ అన్నందుకు తొక్కలో కెప్టెన్ అన్ను సిస్టర్ నన్ను అని చెబితే నేను ఎందుకు సారీ చెప్పిన కదా అన్నా అని తిప్పుకుంటాను దావా, నువ్వు సారీ చెప్పినా కూడా చంపకేసి ఒకటి బిగి సారీ చెబితే ఓకేనా సిస్టర్, నువ్వు తొక్కలో కెప్టెన్ అన్నావు అందుకని నిన్ను నేను నామినేషన్ చేస్తానని చేసిండు. గుద్దిండు కత్తి. బాగుంది, బాగా అనిపించింది.
మంచి అనిపించిందా మీకు?
ఆ ఒక్క మగాడు అనిపించింది సుమన్ శెట్టి.
అంటే
రీజన్ కరెక్ట్ చెప్పి చేసిండు. ఆ
అంటే నిజంగానే కెప్టెన్ ఏం చెప్తే అది వినాలి కదా. సంజన వినుకోకుండా ఆమె ఆమె చేసుకుంటూ పోయింది కదా, కెప్టెన్ పని వినలేదు. మరి ఆమె కెప్టెన్ ఉన్నప్పుడు అన్ని నేను చెప్పినట్టు వినాలన్నట్టే బిహేవ్ చేసింది కదా.
అవును అవును మరి అందుకే మరి ఆమెకు పడ్డది. మరి నాగార్జున సార్ వచ్చినప్పుడు చెప్పిండు కదా అన్ని అన్ని ఎన్ని చెప్పినా ఆమె మార్చుకోదా, ఆమె మార్చుకోదా ఏమో. రితు ఇది దివ్యల మాధురికి కూడా చెప్పిండు కదా, నువ్వు రితు సోదరిని జుట్టు పట్టి నేలకేసుకోవాల్సిన అంటే నువ్వు తోపు అయితే బయట చూసుకో, బిగ్ బాస్ హౌస్ లో కాదని. నాగార్జున సార్ బాగానే చెబుతుంది కానీ వీళ్ళకి మతం ఎక్కి అట్నే చేస్తారు కొంతమంది.
ఎవరు?